హా, రాజీ, ఎప్పుడొచ్చావు? ఏంటి ఎక్కడ కూర్చున్నావు?
ఇందాకే వచ్చాను సంధ్యక్క.
ఎందుకు డల్గా ఉన్నావు?
ఏం లేదు సంధ్యక్క, మనసు ఏం బాగాలేదు.
నిన్ను కూడా చూశాను, చాలా డల్లుగా ఉన్నావు, మూడిగా ఉన్నావు, ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పాలి సంధ్యక్క, ఎందుకోలే.
అయినా నాకు చెప్పవా?
ఏం లేదు సంధ్యక్క, అది అది వద్దులే సంధ్యక్క, వదిలే.
ఏ రాజీ, ఏమైందే చెప్పువే, నాకు చెప్పవా? చెప్పు రాజీ.
ఏం లేదు సంధ్యక్క, చూడు నేను వారం వారం చర్చికి వస్తూనే ఉన్నాను కదా. పాస్టర్ అయ్యా కనీసం పాట ఇవ్వలేదు, ప్రార్థన కూడా ఇవ్వలేదు సంధ్యక్క. నాకు చర్చి లోపలికి రావాలని ఎలా అనిపిస్తుంది సంధ్యక్క? ఇంకా బాధగా ఉండక ఎలా ఉంటాను చెప్పు? ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది సంధ్యక్క నాకు.
అది కాదే.
అది కాదు సంధ్యక్క, ముందు నేను చెప్పినది విను. ఎప్పుడు చూసినా పాస్టర్ అయ్య తనకి ఇష్టమైన వాళ్ళకే ఇస్తూనే ఉంటాడు, ప్రార్థించేదైనా పాట పాడేదైనా. అయినా అయ్యకు చాలా స్వార్థం ఉంది అక్క. తనకిష్టమైన వాళ్ళకే, నేను చూస్తూనే ఉన్నాను, తనకిష్టమైన వాళ్ళకే ఇస్తూనే ఉన్నాడు. నాకైతే అస్సలు ఇవ్వడం లేదక్క. ఇంకా నాకు ఎలా ఉంటుంది సంధ్యక్క, బాధగా ఉండదా?
ఏ రాజీ, నువ్వు దీనికా బాధపడేది? నేను ఇంకా ఏంటో అనుకున్నానువే. చూడు రాజీ, మనము మందిరానికి ఎందుకు వస్తున్నామో తెలుసా? దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి. ఆయన ఏదో మనకి ఇస్తాడని కాదు. పాస్టర్ గారు ప్రార్థన ఇస్తారనో పాటిస్తారనో అలా రాకూడదు కదా. అయినా ఎవరో ఏదో ఇస్తారని మనుషుల వైపు చూడడం ఏంటి? ప్రభు వైపు చూడు. మనల్ని దీవించేది, హెచ్చించేది, ఘనపరిచేది ఆయనే కదా. అయినా బైబిల్లో ఉంది కదా, నువ్వు చదవలేదా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని. ప్రభు వైపు చూడు.
అవును సంధ్యక్క, నేను కూడా చదివాను. కానీ పాస్టర్ గారు నాకు ఇవ్వలేదని ఆ బాధతో అలా మాట్లాడాను. నిజమే సంధ్యక్క, నేను కూడా పాస్టర్ గారి మాటలు ఏం పట్టించుకోకుండా దేవుని మాత్రమే ఘనపరుస్తానక్క. అప్పుడు ఆయన కూడా నన్ను ఘనపరుస్తాడు. చాలా thanks సంధ్యక్క.